ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో తనూజ అలాగే కళ్యాణ్ విషయంలో ఓ ఊహించని ట్విస్ట్ అయితే జరగబోతోంది. అసలు ఏమైంది? వీకెండ్ ఎపిసోడ్‌లో నాగ్ సార్ కన్ఫెషన్ రూమ్‌కి కళ్యాణ్ అలాగే తనూజ విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నారు? ఏ వీడియో చూపించారంటే ఇక్కడే అసలైన పెద్ద విషయం ఉంది. కళ్యాణ్ అగ్ని పరీక్షలో చాలా మంచి ఓటింగ్‌తో అలాగే నిజం చెప్పాలంటే టాప్ ఓటింగ్‌తో దూసుకు వెళ్ళాడు. అలాగే బిగ్ బాస్ హౌస్‌లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఫస్ట్ కంటెస్టెంట్ బిగ్ బాస్ హౌస్‌లోకి ఎంట్రీ ఇవ్వడానికి కూడా. అయితే ఈ క్రమంలో తన ఫస్ట్ 2 వీక్స్ ఆట అస్సలంటే అస్సలు ప్రభావం లేదు. అంటే ఎక్కువగా తను వేరే విషయాల మీద ఫోకస్ చేయటం వల్ల కానీ, లేకపోతే తనకు ఆడే స్కోప్ రాకపోవటం కానీ, అందరితో కలవాలి అన్న మైండ్ సెట్ తనకు లేకపోవటం కానీ, వీటి వల్ల తను మొదటి 2 వారాలు అస్సలంటే అస్సలు ప్రభావం చూపలేకపోయాడు. కానీ ఆ తర్వాత దివ్య అలాగే అక్కడికొచ్చిన షకీబ్ వీళ్ళందరూ ఎంతో కొంత కళ్యాణ్‌కి ఇన్‌పుట్స్ ఇవ్వటం. మెయిన్‌గా దివ్య అక్కడికొచ్చి నువ్వేం ఆడలేదు అని చెప్పేసి తనకు వరస్ట్ ప్లేయర్ ఇవ్వటం. అది తెలుసుకున్న తనూజ నువ్వు ఇలా ఆడకూడదు కళ్యాణ్, నువ్వు వేరే రకంగా ఆడాలి, అందరితో కలవాలి, ఎవరైనా ఏడుస్తుంటే వాళ్ళని ఎందుకు ఏడుస్తున్నారన్న విషయం తెలుసుకోవాలి అంటూ రకరకాల ఇన్‌పుట్స్ ఇవ్వడము. ఇన్‌పుట్స్ ఇచ్చిన వెంటనే కళ్యాణ్‌కి ఇమాన్యుల్ జత కలవడము. సో వాళ్ళిద్దరు కలిసి ఇరగదీసే ఆట ఆడటం. ఆ తర్వాత తనను తను నిరూపించుకుంటూ కెప్టెన్ అయిపోవడం. కళ్యాణ్‌కి లాస్ట్ 2 వీక్స్ చాలా అంటే చాలా మెమరబుల్ అని చెప్పాలి. కానీ అటువంటి సమయంలో ఈ మాధురి అలాగే ఈ రమ్య ఇద్దరు కూడా చాలా చండాలంగా మాట్లాడారు. అసలు నా మీద చెయ్యి వేస్తే కిందేసి తొక్కేస్తా, లాగిపెట్టి ఒక్కటి ఇచ్చేస్తా అంటూ ఏదేదో మాట్లాడింది. అలా అప్పుడు అంత ఇవ్వాల్సిన అవసరం లేదు. తిను చెప్పింది కదా, ఒక మాటతో చెప్పొచ్చు అని తనూజ విషయంలో తను అంది కదా. మరి తిను కూడా తనూజలాగా తిను కూడా తనకు అలాగ జరిగితే కళ్యాణ్ నాకు ఇలాంటివి నచ్చవు, ఓ పక్కన పెట్టేసే అంటే సరిపోతుంది. ఈవెన్ తను చెప్పే విధానంలో కూడా తనూజ నాకు ఇష్టం లేదని చెప్తే సరిపోయి ఉండేది అని అనొచ్చు. కానీ కిందకేసి తొక్కుతా, లాగిపెట్టి ఒక్కటిస్తా, ఇంత ఓవర్ యాక్షన్ అయితే చెయ్యక్కర్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ ఏమీ కళ్యాణ్ చెయ్యకూడని పని ఏమీ చేయలేదు. ఒక ఫ్రెండ్లీ టచ్ ఇచ్చాడు అంతే, అంతకన్నా ఏం లేదు. మనం కూడా అలా అనుకుంటే ఆడవాళ్ళు చాలా మంది మగవాళ్ళకి షేక్ హ్యాండ్ ఇస్తారు. మరి అది కూడా తప్పు అనుకునే వాళ్ళు వేలల్లో ఉన్నారు. కానీ అది తప్పు కాదు, ఇది మనం ఉండే సొసైటీ అలాంటిది. అయితే ఇక వీళ్ళిద్దరికీ కూడా నాగ్ సార్ క్లాస్ స్పీకర్ కదా. అయితే రేపటి ఎపిసోడ్లో తనూజాని పిలిచి ఈ వీడియో ప్లే చేయడం జరిగింది. తనూజాని ఎందుకు పిలిచారు అంటే తనూజ లీనియన్స్ ఇవ్వడం వల్లే ఇదంతా జరిగింది. ఓకే, తనూజ ఒక్క మాట చెప్తే అటువంటివి జరగదు కదా. తను కూడా ఎక్కడో తనకి ఇష్టం లేనట్టు నటిస్తోంది, కానీ తనకు కూడా ఇష్టమే. తను నిజంగా చెప్పాలనుకుంటే ఒక్క మాటతో చెప్పేయచ్చు అని చెప్పేసి చాలా మాటలు అన్నంతో తనూజ కొంచెం ఎమోషనల్ అయిపోయింది అనమాట. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు తనూజ విషయంలో ఈ నిజాలు బయటపడ్డాయి కదా. ఈ నిజాన్ని బేస్ చేసుకుని తను నామినేషన్ వేసే అవకాశాన్ని బిగ్ బాస్ కల్పించారు. అప్పుడే అసలు రియల్ జడ్జ్మెంట్ ఈ వీడియో చూపించింది. ఎందుకంటే అన్ని విషయాలు తెలిసి నామినేషన్ ప్రక్రియ లేకపోతే ఏముంటుంది? అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే తనుజానిను కళ్యాణ్ని ఇద్దరిని కలిపి తీసుకెళ్లారా రూమ్లోకి, లేదా విడివిడిగా తీసుకెళ్లారా అన్న విషయం పైన క్లారిటీ లేదు ఫ్రెండ్స్. కానీ వీళ్ళిద్దరికీ వీళ్ళ వీడియో చూపించడము జరిగింది, కళ్యాణ్కి వీళ్ళ వీడియో చూపించడం జరిగింది, అలాగే తనుజకి కూడా వీళ్ళ వీడియో చూపించడం జరిగింది. సో దీన్ని బట్టి అక్కడ ఇంకో పెద్ద ట్విస్ట్ జరిగింది. అదేంటంటే కళ్యాణ్కి ఆడియన్స్ పోల్ అయితే పెట్టడం జరిగింది. నిజంగా కళ్యాణ్ అమ్మాయిలు పిచ్చోడా అని అంటే అమ్మాయిలకు సంబంధించి ఉందా అంటే 50% ఎస్ అన్నారు, 50% నో అన్నారు. దానికి కళ్యాణ్ కూడా షాక్ అయ్యాడు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే ఇప్పుడు కళ్యాణ్ మన దృష్టిలో అంటే బయట ఆడియన్స్ దృష్టే కాదు, లేకపోతే ఎవరి దృష్టి అయినా కావచ్చు, 50% అనేది రాంగ్ అన్నమాట. కానీ ఎందుకు బిగ్ బాస్ అలా 50% అని చెప్పి ఇచ్చాడంటే కళ్యాణ్లో చాలా ఆట ఉంది, ఎంతో సత్తా ఉంది, గెలవాలన్న కసి ఉంది, అవసరము ఉంది. అలాంటి సమయంలో తను వేరే దారి పట్టకూడదు కాబట్టే నాగ్ సార్ ఆ రకంగా 50-50 ఇవ్వడం జరిగింది. అంటే 50 మెంబర్స్ నిన్ను మెచ్చుకుంటూనే మరో 50 మెంబర్స్ నిన్ను ఇబ్బంది, అంటే నువ్వు చేస్తున్న పనికి ఇబ్బంది అని ఫీల్ అవుతున్నారు కాబట్టి నువ్వు దాన్ని దృష్టిలో పెట్టుకుని చెయ్యాలి కళ్యాణ్, నీ ఆట మార్చాలి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు కనుక కళ్యాణ్ని సెట్ చేస్తే విన్నర్ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఈ వీడియోతో పాటుగా కళ్యాణ్ చేయాల్సిన పనులు కూడా చెప్పడం జరిగింది. తనుజాకి మాత్రం అవేం చెప్పలేదు. సో ఏమవుతుంది మండే నామినేషన్స్లో ఈ పాయింట్స్ని తీస్తారా లేదా అనేది కూడా కొంచెం సస్పెన్స్గానే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.